ఉదయం 6 నుంచి. మీ నెంబర్ ఎంతమ్మా?
సార్.
ఈ కొత్త సంవత్సరం నూతన సంవత్సరంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నర్సరావుపేట నియోజకవర్గ ప్రజలకి, అలాగనే సుమారు 50 సంవత్సరాలుగా నేను ఈ కొత్త సంవత్సరం జరుపుకుంటూ ఉన్నాను. ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది వచ్చి నాకు దీవెనలు ఇస్తూ ఉన్నారు. నాకు కూడా సంతోషం కలుగుతుంది, రోజు చూడని వాళ్ళని ఆ రోజు చూస్తున్నానే. మరి ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగానే నూతన సంవత్సర వేడుకలు మా ఇంట్లో స్వగృహంలో జరుపుకుంటూ ఉన్నాను. నర్సరావుపేట, వినుకొండ, చిలకలూరుపేట, మాచర్ల, గురజాల, తర్వాత గుంటూరు టౌన్ 1 అండ్ 2, ఇంకా కొంత ప్రాంతాల నుంచి రావటం ఆనవాయితీ. ఆ విధంగా ఈ సంవత్సరం కూడా అందరూ వచ్చి ఈ నూతన సంవత్సరంలో పాల్గొని మీ అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, భగవంతుడు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.